elakeswaram గ్రామానికి సంబంధించినటువంటి రైతులు చిన్న kaleswaram project కింద ఆ కాలువ కింద భూములు కోల్పోతున్నటువంటి రైతులకు మద్దతుగా ఈరోజు రావడం అనేది జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మరి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం వాళ్లకు న్యాయంగా పరిహారం అనేది చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ చెల్లించకుండా వాళ్ళు మాకు పరిహారం రాలేదు, మా ఈ భూములు కోల్పోతే మాకు నష్టం జరిగితే మేము బతికేటువంటి పరిస్థితి లేదు, మాకు నష్టపరిహారం చెల్లించేంత వరకు మేము ఈ భూములను వదిలిపెట్టమని చెప్పి వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళని దౌర్జన్యంగా పోలీసులను పెట్టి అణిచివేసి లాక్కుంటా తీసుకొచ్చి మరి పోలీస్ స్టేషన్లో బంధించినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా రాళ్ల బండి కమల కమల కొట్టి లాగి గుంజి ఎత్తేయడం వల్ల ఆమె స్పృహ కోల్పోయి ఈరోజు హాస్పిటల్లో చేరినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వాళ్ళు వేసినటువంటి తప్పును కప్పిపుచ్చడం కోసం ఆమె మందు తాగిందనే పేరుతోటి ఆమె జైలు చేయడం అనేది ఒక తప్పుడు ప్రచారం అనేది చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మొత్తం చట్టాన్ని చేతిలోకి తీసుకొని చట్టాన్ని ఫాలో కావాల్సినటువంటి ఈ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు ఉన్నారు. వాళ్ళ ఇలాకాలో ఇంత జరుగుతూ ఉన్నా పే పేద ప్రజలు నష్టపోతూ ఉన్నా కనీసం పట్ట పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి అనేది ఉన్నది. కాబట్టి ఇది సరైంది కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారెంటీలతో పాటు స్వేచ్ఛ ప్రజాస్వామ్యం అనేది మేము నెలకొల్పుతాము అని గత ప్రభుత్వంలో లేదు, మేము దాన్ని మేము ఇక్కడ నెలకొల్పుతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దౌర్జన్యంగా పోలీసులను పెట్టి బాధితులను అణిచివేసి భూములను లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఆ యొక్క పనులను నిలిపివేయాలి, వాళ్ళకు పరిహారం ఇచ్చిన తర్వాతనే ఆ పనులు అనేటివి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే వీళ్ళకు వీళ్ళ మీద దౌర్జన్యంగా వీళ్ళ మీద అరాచకంగా దాడులు చేసినటువంటి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద మొత్తంలో సమీకరించి ఈ రైతులను సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధపడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పోలం రాజేంద్ర.